Zaheerabad లోక్సభ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి బీబీ పాటిల్ భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు. ఈ విషయం ఎట్లా తట్టుకోవాలో అర్థం కాక ప్రతిపక్షాల వాళ్ళు ఏదో పాత వీడియోలు తీసి లేదా ఏదో లేనిపోని కొత్త కథనాలను పెయిడ్ ఆర్టికల్ లాగా సోషల్ మీడియాలో పెట్టి ఆయన బద్నాం చేసి కుట్ర చేస్తున్నారు. బీబీ పాటిల్ గారు ఇంతకుముందు వేరే పార్టీ ఎంపీ ఉన్నప్పటికీ కూడా ఆయన మా నియోజకవర్గ ఎంపీ కాబట్టి నేను చెప్తున్నాను, ఆయన మా నియోజకవర్గంలో ఒక ఫుడ్ పార్క్ పెట్టాలని చెప్పి చాలా తీవ్రంగా ప్రయత్నం చేసిండు. ఒక కంపెనీ పేరు మీద ఒక ల్యాండ్ కొంటే ఆ ల్యాండ్ బీబీ పాటిల్ గారే కొన్నారని చెప్పి ఒక కావాలని ఆ రోజు స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకుడు, మొన్న ఓడిపోయినటువంటి టీఆర్ఎస్ నాయకుడు బీబీ పాటిల్ గారిని బద్నాం చేయడం కోసం ఆయన భూ కబ్జాలకు పాల్పడ్డాడని, లేకపోతే రైతుల దగ్గర గుంజుకున్నాడని చెప్పి సేమ్ సొంత పార్టీ ఉన్నప్పటికీ ఆయన బద్నాం చేసి బీబీ పాటిల్ గారికి అక్కడ రాకుండా చేసిండు. ఇప్పుడు మళ్ళా ఇప్పుడు బీబీ పాటిల్ గారు భారీ మెజార్టీతో జహీరాబాద్లో గెలుస్తున్నారని తెలిసి బీఆర్ఎస్ నాయకులు, తర్వాత కాంగ్రెస్ నాయకులు ఇద్దరు కలిసి ఆయనకి లేనిపోని అపవాదులు పెట్టి ఆయన్ని బద్నాం చేసి కుట్ర చేస్తున్నారు. కానీ నారాయణఖేడ్ ప్రజలకు బాగా తెలుసు, బీబీ పాటిల్ గారు నా జహీరాబాద్ లోక్సభ నియోజకవర్గంలోని నారాయణఖేడ్లో ఉన్నటువంటి కంగ్టి మండలంలో ఒక ఫుడ్ పార్క్ పెట్టాలనుకున్నారు. దాంతో కనీసం ప్రత్యక్షంగా పరోక్షంగా 10,000 మందికి ఈరోజు ఉపాధి దొరికేది. కానీ సొంత పార్టీ వాడైనప్పటికీ కూడా ఆ రోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఆ ఫుడ్ పార్క్ రాకుండా అడ్డుకున్నాడు. దానికి కాంగ్రెస్ వాళ్ళు వంత పాడిరు. ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థి తర్వాత బీఆర్ఎస్ నాయకులు ఇద్దరు కూడా కూడగట్టుకొని కలిసి బీబీ పాటిల్ గారిని ఓడించేందుకు కుట్ర చేస్తున్నారు. వీళ్ళ కుట్రలు ఏమాత్రం ఫలించవు. జహీరాబాద్ లోక్సభ ప్రజలందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారిని గెలిపించాలి, ఇక్కడ బీబీ పాటిల్ గారిని గెలిపించాలని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. పక్కా బీబీ పాటిల్ గెలుస్తున్నారు. భారత్ మాతాకి
జై.